హాయ్ హలో అండి అందరికీ హెల్తీ మార్నింగ్. ఈరోజు చాలామందికి బరువు తగ్గించుకోవాలని చాలామందికి ఉంటుంది. సో అధిక బరువు చాలా అన్ని రోగాలకి అదే మొదటి బీజం అనమాట. బరువు పెరిగారంటే రకరకాల రోగాలన్నీ స్టార్ట్ అయిపోతాయి అనమాట. కానీ చాలామంది బరువు పెరిగిన తర్వాత రన్నింగ్, జాగింగ్, జంపింగ్ హెవీ చేయలేరు. ఎందుకంటే కొద్దిగా చేసినా కూడా ఆయాసం వచ్చేస్తుంది, బాగా స్ట్రెయిన్ అయిపోతారు. సో కాబట్టి వాళ్ళకి వాళ్ళ మీద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. సో ఎక్కువ కూడా చేయలేరు. సో ఈరోజు నేను చెప్పే ఎక్సర్సైజెస్ ఎంత ఈజీ అంటే అసలు ఎంత వెయిట్ ఉన్నా ఏం అసలు ఏ ఏజ్కి సంబంధం లేదు. 60, 70, 80, 90 ఏజ్లో వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 50, 40, 20, 30 ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా జీర్ణశక్తిని ఇంప్రూవ్ చేసి మన స్టమక్ కొవ్వుని కానీ హిప్ జాయింట్స్ కొవ్వుని కానీ ఎక్కడికక్కడ ఫ్యాట్ని కరిగించే చాలా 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 తేలికపాటి ఎక్సర్సైజెస్, అది కూడా పడుకొని ఈజీగా హాయిగా బిందాస్గా చేస్తే కొన్ని ఎక్సర్సైజెస్ చూపిస్తాను. పవన్ ముక్తాసన పార్ట్ 1. సో ఇవి చేసుకున్నారనుకోండి, ఒక్క 15 మినిట్స్ రోజు జీర్ణశక్తి బాగా ఇంప్రూవ్ అవుతుంది, బ్యాక్ స్టిఫ్నెస్ బాగా ఫ్రీ అయిపోతుంది. మళ్ళీ ఏంటంటే మన ఫ్యాట్ చాలా ఈజీగా తగ్గిపోతుంది అనమాట. సైడ్ అబ్డమిన్స్ కానీ, స్టమక్ కానీ, హిప్ జాయింట్స్ కానీ ఇవన్నీ చాలా ఈజీగా మనం ఎలాగ ఫ్యాట్ని తగ్గించుకోవాలనేది ఇప్పుడు నేను కొన్ని ఆసనాలు చూపిస్తాను. అవి మీరు పడుకొని చేయాలి. జస్ట్ పడుకొని చేసేసారనుకోండి, ఈరోజు ఒక సెట్ చెప్తాను, మళ్ళీ ఫర్దర్ నేను ఇంకొన్ని సెట్స్ చెప్తాను. సో ఈరోజు మనం పడుకొని హాయిగా రిలాక్స్గా ఏ స్ట్రెయిన్ లేకుండా, శ్రమ లేకుండా హాయిగా ప్రశాంతంగా ఎక్సర్సైజెస్ చేసుకొని ఎలాగ ఫ్యాట్ని రెడ్యూస్ చేసుకోవాలనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇలాగా పడుకునేసేయాలి. సో ఇలా లే డౌన్ చేసి కొంచెం లెగ్స్ అలా లెగ్స్ ఫ్రీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లెగ్స్ని మీరు ఇలాగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేసి చూడండి, చాలా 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 ఈజీ అనమాట. మేబీ మీరు ఎక్కడైనా చూస్తుండొచ్చు, కొంతమంది చూడని వాళ్ళకి చూపిస్తాను. చూడండి, ఇలా లెగ్స్ ఫోల్డ్ చేసి ఏం చేయాలంటే ఇలాగ ట్విస్ట్ చేయాలి. ట్విస్ట్ చేసినప్పుడు ఈ both legs bottom of the floor both the sides touch అవ్వాలి. చాలా స్లోగానే చేసుకోవచ్చు, మీరు స్పీడ్గానే చేసుకోవచ్చు. చూసారా హిప్ జాయింట్స్, స్పైన్, పొట్ట ఎంత బాగా ట్విస్ట్ అవుతుందో చూసారా? డైజెస్ట్ సిస్టమ్ ఎందుకు ఇంప్రూవ్ కాదు చెప్పండి. సో ఇలా చేశారనుకోండి డైజెస్ట్ సిస్టమ్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, స్పైన్ బాగా టోన్ అవుతుంది, మీ ఫ్యాట్ కూడా బాగా ఈజీ కరుగుతుంది. చాలా చాలా ఎందుకన్నా ఈజీ ఎక్సర్సైజెస్ వేరే ఎవరు చెప్పలేరు అనమాట. ఇలాగా ఒక 20 రౌండ్స్ చేయండి. 2 and 3 and 4 and 5 6 7 and 8 9 and 10. ఒక 20 రౌండ్స్ తర్వాత ఇలాగే ఇక్కడ ఉంచండి. ఈ లెగ్స్ ఏమో ఆపోజిట్ ఉండాలి, హెడ్ ఆపోజిట్ ఉండాలి. ఇలాగా ఉంచిన తర్వాత